హాయ్ అండి, welcome to Nani Mure channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేనైతే ఇంటి నుంచి అయితే వెళ్ళిపోతున్నాను. ఎక్కడికి ఏంటి అనేసి అనుకుంటున్నారా? సో చివరి వరకు ఈ వీడియో చూసారు అంటే నేను ఎక్కడికి వెళ్తున్నాను ఏంటి అనేది మీకైతే అర్థమవుతుంది. ఇంకా అయితే ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పచ్చని వాతావరణం ఇదంతా చూస్తూ ఉంటే మనసుకైతే ఎంత ఆహ్లాదకరంగా ఎంత బాగుందో కదా. ఇవంతా కూడా తిరుమల కొండ అనమాట ఇది. ఇంకా ఇంటి నుంచి బయలుదేరుతూ ఉంటే ఇంకా ఒక్కసారిగా చూస్తే అసలు బాగా వర్షాలు అనేది పడుతూ ఉన్నాయి కదా, కాబట్టి ఆ కొండ అంతా కూడా తర్వాత చుట్టుపక్కల అయితే ఎంత బాగుందో క్లైమేట్ అయితే చూడడానికి మేము వెళ్తూ ఉంటే అసలు నేను ఇంకా దాన్ని నా కెమెరాలో బంధించలేకపోయాను అనమాట. అంటే అంటే బంధించకుండా ఉండలేకపోయాను అనమాట. కాబట్టి ఖచ్చితంగా క్యాచ్ చేసేసినాను, అంత బాగుందన్నమాట చూస్తూ ఉంటే. ఇంకా అయితే హాలిడేస్ కదండి, సో అందుకని చెప్పేసి ఇంకా అమ్మ వాళ్ళ ఊరికి వెళ్తున్నాను. అంటే మనం పుట్టిన ఊరిని మర్చిపోలేం కదా, అంత ఈజీగా ఎవ్వరూ అయితే మర్చిపోలేరు. మనం ఎక్కడున్నా ఏం చేస్తున్నా అసలు ఏ జాబ్ చేస్తున్నా లేదంటే ఇంకెక్కడ ఉన్నా కూడా ఎప్పటికో ఒక్కసారైనా ఖచ్చితంగా మనము మన పుట్టిన ఊరికైతే ఖచ్చితంగా వస్తాం కదా. సో అదే అనమాట. ఇంకా అమ్మ వాళ్ళ ఊరికి ఇంకా బస్సు ఇంకా దిగేసాను పీలేరులో. ఇది వచ్చి ఇంకా అమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళే దారిలో ఒక పెద్ద చెరువు అనమాట. ఆ చెరువు అయితే నిండిందంటే అసలు ఎంత ఫుల్గా ఉంటుంది అంటే లోతు కూడా అంతే ఉంది. కానీ అమ్మవారిది కూడా అక్కడ పెట్టారనమాట. ఇది వచ్చి ఇప్పుడు కూడా కొత్తగా బ్రిడ్జ్ అనేది ఇక్కడ వేస్తున్నారు, ఫ్లైఓవర్ పెడుతున్నారు. ఇది మామూలుగా తిరుపతి నుంచి వచ్చేది ఇట్లా డైరెక్ట్గా వెళ్ళేదానికి ఈజీగా ఉంటుంది అన్నట్టుగా ఇప్పుడు కొత్తగా వేశారు. అది వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి చూపిస్తాను. ఇంకా అమ్మ వాళ్ళ ఊరికి ఇక్కడ మనకు వెళ్ళడానికైతే వెహికల్స్ బస్ సౌకర్యం ఉంటుంది, అలాగే ఇంకా ఆటోలు అవన్నీ కూడా ఉంటాయన్నమాట. కానీ మనం కొంచెం తొందరగా వెళ్ళాలి అని అనుకుంటే ఒక టెన్ మినిట్స్ అంతే, అంతకంటే ఎక్కువ ఏం లేదు. కాబట్టి నేనైతే ఎప్పుడు వెళ్ళినా కూడా ఇంకా బస్ కోసం అని వెయిట్ చేసిన దానికన్నా నేను ఆటో అయితే తీసేసుకొని వెళ్ళిపోతాను. ఒక టెన్ మినిట్స్ వెయిట్ చేసినా వెళ్ళిపోవచ్చు. ఇవన్నీ కూడా ఇవ మొత్తం చింత చెట్లే అనమాట. ఒక ఏరియాలో మొత్తం ఇటు సైడ్ అటు సైడ్ మొత్తం చింత చెట్లే. ఇవి మేమైతే స్కూల్కి వెళ్ళేటప్పుడు అప్పట్లో ఒక్కొక్కసారి మేము నడుచుకొని వెళ్ళేవాళ్ళం స్కూల్కి. ఎంతంటే ఒక ఫైవ్ కిలోమీటర్స్ ఉంది. సో ఆ ఫైవ్ కిలోమీటర్స్ ఏమంటే అందరము కలిసి నడుచుకుంటూ వెళ్తూ ఉండేవాళ్ళు. ఇంకా చింతకాయలు అవన్నీ కూడా ఉన్నాయంటే కన్నా అసలు ఆ చింతకాయలు అయితే తీసుకుంటా తినుకుంటూ వెళ్తూ ఉంటే అసలు చెప్పలేమన్నమాట. అప్పట్లో ఆ విధంగా ఉండింది. కానీ ఇప్పుడు ఆ విధంగా నడిచి వెళ్ళాలి అంటే అసలు వెళ్ళలేము. అప్పట్లో అయితే ఆ విధంగా అంటే ఫ్రెండ్స్తో కలిసి ఆ విధంగా వెళ్తూ ఉంటే చాలా హ్యాపీగా ఉండేదన్నమాట. అసలు ఒక్కొక్క పల్లి దాటుకుంటూ వెళ్తూ ఉంటే ఇది వచ్చి బ్రిడ్జి. అప్పుడు మేమైతే ఎలా ఉన్నాం అంటే వెళ్తూ ఉన్నామో ఉన్నిందో ఇప్పటికీ అలాగే ఉంది. అన్నీ మారుతున్నాయి కానీ ఇక్కడ ఒక బ్రిడ్జ్ అనేది ఎవరు కూడా వచ్చే ఇప్పుడు ఎన్ని అంటే పాలిటిక్స్లో కూడా ఎంత చేంజ్ అవుతూ ఉంది కదా, కానీ ఎన్ని చేంజ్ అయినా ఏమైనా కూడా అక్కడ మాత్రం ఆ బ్రిడ్జ్ అనేది కట్టలేకపోతున్నారు. మరి ఏంటో మరి అక్కడ ఏమి అంటే కనుక అది ఆఫ్ చేసినామంటే ఇటు నుంచి అటు సైడ్ వెళ్ళడానికి వెహికల్స్ వెళ్ళడానికి ఇంకా వేరే రూట్ అయితే లేదు. కానీ చెయ్యాలి అని అనుకుంటే ఖచ్చితంగా ఏదో ఒక ఐదు అయితే ఉంటుంది కదండి, దానికి ఒక అంటే ఆప్షన్ ఏదో ఒకటి అయితే ఉంటుంది. కానీ మరి ఎందుకో అయితే అది అయితే చేయడం లేదు. సో ఇంకా వెళ్తూ ఉంటే ఒక సైడ్ అయితే గొర్రెలు మేపే వాళ్ళు, ఇంకా ఆవుల దగ్గరకు వచ్చిండే వాళ్ళు అవంతా కూడా కనిపిస్తూ ఉంటే ఒకప్పటి నా చిన్ననాటి జ్ఞాపకాలు అయితే గుర్తుకొచ్చేసాయి. ఎందుకంటే నేను కూడా పల్లెటూరు అమ్మాయినే కదా, కాబట్టి నేను ఆవులు మేపడం కానీ అవన్నీ కూడా నేను కూడా చేశాను. కాబట్టి అవన్నీ కూడా ఒకసారిగా గుర్తు. ఇంకా అయితే పల్లికైతే వచ్చేసాను. ఇంకా ఇంటి దగ్గరికి అయితే ఆటో అయితే వెళ్తుంది. సో రాముల వారి గుడి ఇంటి దగ్గర, అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర పక్కనే రాముల వారి గుడి ఒకసారి మీకు లాస్ట్ వీడియోలో అయితే చూపించేసాను కదా. సో ఇదే అనమాట అమ్మ వాళ్ళ ఊరు ఇల్లు కనిపిస్తుంది కదా. సో ఇంకా ఎంటర్ అయితే అయిపోయాము. ఇది పెద్ద డ్రమ్ ఏమి అంటే ఆవులకి నీళ్ళు అవన్నీ పెట్టడానికి. సో అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. ఇంకా మమ్మల్ని చూసి ఇంకా చెప్పక్కర్లేదు, మా నానమ్మ చెప్పాను కదా నైంటీ ఎయిట్, ఇప్పుడు నైంటీ ఎయిట్ ఇయర్స్. ఇంకా నానమ్మ వాళ్ళు ఏమంటున్నారంటే, అంటే అమ్మ వాళ్ళంతా కూడా ఏమంటారు నైంటీ ఎయిట్ కదా ఇంకా ఎక్కువైంది, కానీ మనం ఎప్పుడు ఆ డేట్ అనేది మనకు కరెక్ట్గా తెలియదు కదా, కాబట్టి మనము నైంటీ ఎయిట్ ఉండొచ్చు అనేసి అనుకుంటున్నాము అనేసి అనింది. సో మరి ఏమో కానీ అంత ఏజ్ వరకు ఉన్నారు అంటే మాత్రం చాలా హ్యాపీ. ఇంకా మమ్మల్ని చూడంగానే వచ్చేసింది, ఇంకా మాట్లాడుతూనే ఉంది, హాలిడే ఉన్నప్పుడల్లా వచ్చేయచ్చు కదా వచ్చేయచ్చు కదా అనేసి. సో ఇంకా తనతో చెప్పుకుంటూ నేను వీడియో అయితే స్టార్ట్ చేశాను. ఇంకా వచ్చిన రాగానే కొంచెం ఫ్రెష్ అయ్యి తర్వాత ఇవి శనక్కాయలు, ఏమి అంటే పచ్చివి శనక్కాయలు. అలాగే మనము ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా కొన్ని రోజులకి ఏమవుతుంది, పచ్చివి కొంచెం మొలక రావడం అవన్నీ జరుగుతుంది. అలా కాకుండా మేము పల్లెల్లో అయితే ఏ విధంగా చేస్తాము అంటే, ఇంకప్పుడు టౌన్లో కూడా చేస్తున్నారులేండి, బాగా ఉడకబెట్టేసేసి వాటిని ఎండలో గన వేసేసాము అంటే బాగా ఎండిపోతాయి. ఎండిపోయిన తర్వాత మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు వాటిని తీసుకొని అప్పుడప్పుడు తింటూ ఉంటాము మేమైతే. సో ఆ విధంగా అయితే ఇంకా అమ్మ మా కోసం అని చెప్పేసి కొన్ని చెన పచ్చి శనక్కాయలు ఉంటే అవన్నీ ఉడకబెట్టేసేసి ఎండలో అయితే ఆల్రెడీ టూ డేస్ వేసిందంట. సో మళ్ళీ వెయ్యి అని చెప్పింది. ఇంకా రాగానే ఇంకా అవి అంటే అమ్మకు కొంచెం మోకాలు అనేది నొప్పి, అందుకని మిద్దిపైకి ఎక్కడం అనేది కొంచెం కష్టం అని అంటే స్లోగా ఎక్కుతుంది. అందుకని ఇంకా నేనే వెళ్ళి ఎండబెట్టేస్తాను అని చెప్పేసి ఇంకా తీసుకొచ్చేసి పెట్టేసాను. ఇంకా అయితే కొన్ని కాయలు అయితే ఫ్రిడ్జ్లో అట్లే అయితే మా కోసం అయితే పెట్టింది. ఇంకా మేము వచ్చామనేసి ఇంకా అవి కూడా అయితే పెట్టింది. అవి అయితే కింద ఉడుకుతూ ఉన్నాయి. సో మా ఇవైతే కొన్ని ఎండబెట్టడానికైతే కొన్ని విధంగా అయితే పెట్టేసింది.
అసలు ఆ సీజన్ వచ్చిందంటే మాత్రము నిజంగా ఇంకా చెప్పనక్కర్లేదనమాట. కొన్ని ఇలా ఎండబెట్టుకోవడము, కొన్ని వచ్చి కాల్చుకొని తినడము, డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. ఇదైతే సన్నజాజి చెట్టు, ఇది కదిరిమల్లి చెట్టు చూ చెప్పాను కదండి. దీనికి కనీసం అంటే ఒక ట్వంటీ ఇయర్స్ పైనే ఉంటుందన్నమాట ఈ చెట్టు అయితే వేసి. ఇది చెట్టు ఏమి అంటే కనుక అప్పుడప్పుడు ఇక్కడ ఉండేది ఎట్లా గుబురుగా ఉండేది కొంచెం కొంచెం కట్ చేసేస్తారు నాన్న. సో మళ్ళీ చిగురు అనేది మళ్ళీ బాగా వస్తుంది అనేసి మొత్తం అంతా కూడా కట్ చేసేసి మళ్ళీ చిగురు వస్తే మంచి మొగ్గ వస్తుంది అనేసి పెడతాడు. ఇంకా ఇది లాస్ట్ టైం మీకు ఒకసారి నేను చూపించాను. ఈ ఏమి అంటే మునక్కాయల చెట్టు. ఈ చెట్టు మొత్తం చెట్టు అంటే కాయలే అనమాట, ఎక్కడ ఆకు అనేది ఎక్కడా కనిపించలేదు, ఆ విధంగా ఉండింది. సో ఇప్పుడు చూస్తే అక్కడొకటి అక్కడొకటి ఉన్నాయి, అవి కూడా కొన్ని ముదిరిపోయి అట్లా ఉన్నాయన్నమాట. ఏమంటే పల్లెటూర్లలో ఏమంటే ప్రతి ఒక్కటి అవైలబుల్లో ఉంటాయి కాబట్టి ఈ కూరే చేయాలి అని ఏం లేదు కాబట్టి కొంచెం నెగ్లెక్ట్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఆ కాయలన్నీ కూడా ముదిరిపోవడం అనేది జరిగింది. ఇక్కడ పువ్వులు అయితే అక్కడొకటి అక్కడొకటి విడిగిపోయి ఉన్నాయి, అంటే అమ్మకి పైకి ఎక్కి వచ్చి కోసే అంత లేదనమాట. సో ఇంకా అందుకని అక్కడొకటి విడిగింటే నేనైతే కొన్ని అయితే తీసాను. ఇంకా అబ్బాయి అయితే ఇంకా పరిశీలిచ్చేస్తున్నాడు ఎలా ఉందా ఏంటంటే, చాలా రోజులైంది అది కదా ఇంటికి వచ్చి. సో మొత్తం అంతా కూడా ఒక రౌండ్ అయితే వేసేస్తాడు. అమ్మ బట్టలు కూడా ఉతికి అన్నీ కూడా పెట్టేసుకునింది. ఇంకా అన్నీ అక్కడే అనమాట, అక్కడే ఉతికేసి అక్కడే వేసేయచ్చు. మొత్తం మిద్ది పైనే మొత్తం అంతా కూడా అరేంజ్ చేసేసారు అన్నయ్య వాళ్ళు. సో అందుకని చెప్పేసి అది ఇది మీకు బ్యాక్ సైడ్ అనమాట, ఇంటికి బ్యాక్ సైడ్ నా ఫేవరెట్ ప్లేస్ అది, చింత చెట్టు కింద ఫేవరెట్, అసలు ఎప్పుడూ మర్చిపోలేని దాన్ని అయితే. ఇంకా పక్కనే వచ్చి కరివేపాకు చెట్టు, ఇంకొచ్చి పూల చెట్లు అవన్నీ కూడా అవే అనమాట ఇంకా అక్కడ పక్కన. సో ఇవే మొత్తం అంతా కూడా గడ్డ అయితే పడిపోయింది. సో అవంతా కూడా క్లీన్ చేయాలి. సో ఈరోజే కదా వచ్చింది కాబట్టి ఇంకొక రేపు కానీ ఎల్లుండి కానీ మొత్తం అది కూడా క్లీన్ చేస్తాను. సో ఆ వీడియో కూడా మీకు అప్లోడ్ చేస్తాను. సో ఇంక వచ్చేసరికి మా అబ్బాయికి అయితే ఆనందమే ఆనందం. ఏమి అంటే ఒక జైల్లో నుంచి బయట విముక్తి కలిగిన ఖైదీకి అయితే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఉందన్నమాట. పల్లెటూరుకి వస్తే ఆ ఆనందము ఆ ఉత్సాహము అంతే కదండి. బయట వచ్చిన తర్వాత పల్లెటూరు అంటే పల్లెటూరే, టౌన్ అంటే టౌనే అంతే. సో మాకైతే చాలా హ్యాపీగా ఉంటుంది పల్లెకి వస్తే మాత్రం, చాలా బాగా ఉంటుంది కదా, ఆ వాతావరణమే వేరనమాట. మీలో కూడా ఎంతమందికి ఇలాంటి పల్లెటూరు ఈ వాతావరణము అంటే ఇష్టమో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకైతే ఇక్కడ తులసి చెట్టు వేసిన అది చూసారా ఎంత ఎత్తు నా ఎత్తు అయితే వచ్చేసింది, చాలా బాగా మంచిగా అయితే అనిపించింది. సో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కూడా మీ ముందుకైతే వచ్చేస్తాను. సో ఈ చెట్టు చూస్తూ ఉంటే మాత్రం నాకు హ్యాపీ అనిపించింది అంత.